న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా అరవింద్ నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయం వారి జగిత్యాల జిల్లా అరవింద్ నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం వారి తొమ్మిది దేవాలయాల సందర్శనలో భాగంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయానికి దీక్షా స్వాములు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లక్కీ డ్రా తీసి నలుగురు విజేతలకు స్వామివారి చిత్రపటాలను అందించడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో అభయాంజనేయ స్వామి దేవాలయం కార్యవర్గ సభ్యులు, లక్ష్మీ గణపతి దేవాలయం నిర్వాహకులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హే గణనాథ గజానన, హేరంబ గజానన, హేరంబ గజానన, గౌరీ నందన గజానన, గౌరీ నందన గజానన, గజలక్ష్మి వినాయక గజానన, లక్ష్మీ వినాయక గజానన, హే గణనాథ.
అందరికీ స్లిప్స్ అందజేయబడతాయి. ముగ్గురిని విజేతలుగా, నలుగురా నలుగురిని విజేతలుగా విజేతలుగా ప్రజల్లో అందరికీ బంగారు పుష్పాలు ఇవ్వబడతాయి. బంగారు పుష్పాలని స్వామివారి ఉత్సవమూర్తి దగ్గర సీరియల్గా వచ్చి పెట్టి ఎవరి గర్భాలయంలో శివ పంచాయతన ఆంజనేయ స్వామి లలితామ్మవారిని దర్శించుకొని ఆ పక్క నుండి రావాల్సి ఉంటుంది. దీక్ష ఉన్న వారికి అభయాంజనేయ స్వామి ఆలయ సేవా సమితి కల్పిస్తున్నటువంటి, అలాగే నిన్నటి రోజున మేము లేట్ రావడంతో ఆలయంలో రెండు నిమిషాలు లక్ష్మీ గణపతి ఆలయం గురించి చెప్పాలనుకుని ఏం చెప్పలేకపోయినాం అనుకుంటున్నాము. మీకు రెండు నిమిషాలలో లక్ష్మీ గణపతి ఆలయం గురించి చెప్తానండి. కొంతనన్నా ముందుగా ఎవరైతే గణేష దీక్ష స్వాములు ఉన్నారో వారందరూ కూడా దీక్ష తీసుకున్నారంటే గణేశునితో దేవుడితో సమానం అంటారు. కాబట్టి వారందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. అలంకరణ, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల ప్రాంతవాసులకే కానీ మన అందరికీ గణేశ దర్శనాన్ని కల్పించడం లక్ష్మీ గణపతి సేవా సమితికి అభయాంజనేయ స్వామి ఆలయ సేవా ట్రస్ట్ పక్షాన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఇంత అద్భుతంగా ఉత్సవాలను నాకు తెలిసి దాదాపుగా ఇక ముందు కూడా లక్ష్మీ గణపతి ఆలయం ఉత్సవాలని ఇంతకంటే ఘనంగా ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ, ఈ మధ్యనే రెండు పుష్కరాలు దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాలు ఆలయ నిర్మాణాన్ని ఎలాంటి రిమార్క్ లేకుండా నిర్వహణ చేసి విజయవంతంగా నడిపించినటువంటి ముఖ్య నిర్వాహకులు శ్రీ కోటగిరి శ్రవణన్న గారు, అలాగే యాదగిరి మాతన్న గారు, అలాగే జిల్లా ప్రభాకర్ అన్న గారు, వీరందరినీ జగిత్యాల ప్రాంత ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. లక్ష్మీ గణేశ ఆలయం వారు అన్ని ఆలయాలని ఒక తాటిపైకి తీసుకువచ్చేగా రూపకల్పన చేసిన ఘనత కూడా మరి వీరికే దక్కుతుంది. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలలో భక్తి భావాన్ని పెంచుతున్నటువంటి లక్ష్మీ గణేశ సేవా సమితి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పటికీ ఇలాగే ప్రతి సంవత్సరం గణేశ నవరాత్రులో మన అభయాంజనేయ స్వామి ఆలయ సందర్శనకు రావాల్సిందిగా కోరుతున్నాను. సంవత్సరము రెండవ ఆలయంగా పెట్టుకోవాలని సేవా ట్రస్ట్ పక్షాన రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి. అలా
మా ఇంటికి ఓ గణపతయ్య, ఓ లంబోదరుడా,
రావయ్య మా ఇంటికి ఓ లంబోదరుడా, ఓ గణపతయ్యా.
అలయ్య మా ఊరికి ఓ గణపతయ్య, ఓ లంబోదరుడా,
నువ్వు రావాలయ్య మా ఊరికి ఓ లంబోదరుడా, ఓ గణపతయ్యా.
నువ్వు స్నానమాడ గంగా యమునా తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు దోతులున్నవి,
నువ్వు స్నానమాడగంగ కంచి పట్టు చీరలు,
ఆ పైన గరకదండ మాలలున్నవి,
ఆ పైన గరగదన్న మాలలున్నవి,
ఆ పైన గులాబీ పువ్వులున్నవి,
ఆ పైన గులాబీ పువ్వులున్నవి,
అవి నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
అవి నీ పూజ కోసమే వేసి ఉన్నవి.
రావ తాతయ్య ఓ లంబోదరుడా, నువ్వు రావాలయ్య మా ఊరికి ఓ గణపతయ్య, ఓ లంబోదరుడా.
అయ్యా ఓ లంబోదరుడా, నువ్వు ఓ గణపతయ్య, ఓ లంబోదరుడా.
విఘ్నేశ్వర భగవానికి.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా,
మాతా జాతి పార్వతి పితా మహాదేవ, పితా మహాదేవ, జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా,
జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
జై గణేష్ జాతి పార్వతి పితా మహాదేవా,
మాతా జాతి పార్వతి పితా మహాదేవా,
పితా మహాదేవ. ఏక్ దంత దయావంత చార్ భుజాధారి, దయావంత
ఏకదంత దయావంత ప్రారంభం జరుగుతుంది. నవరాత్రులలో కూడా మనం ఇక్కడికి తొమ్మిది మంది దేవాలయంలో సందర్శనలో అభయాంజనేయ స్వామి దేవస్థానం కూడా ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ అవకాశం ఇవ్వాలని అధ్యక్ష కార్యవర్గ సభ్యులందరినీ కూడా, ట్రస్ట్ సభ్యులందరినీ కూడా కోరడం జరుగుతుంది. మళ్ళీ కూడా నిన్న స్వామివారి ప్రసాదం కొరకు వచ్చారు. నిన్న అనుకోకుండా మంగళవారం చాలా మంది, మంగళవారం భోజనం ఉంటుంది కాబట్టి అనుకోకుండా చాలా మంది రావడం జరిగింది. ఈరోజు
స్వాములు వస్తే ఇంకా కొంచెం సంతోషం ఎక్కువ అయ్యేది. మీరు నిన్న ఆదరించిన విధానం మాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇచ్చిన ఆహ్వానాన్ని కూడా మన్నిస్తున్నాం. ఇచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి సంవత్సరం ఇలాంటి సందర్శన ఎక్కువ చేసుకుందాం, మంచి మంచి కార్యక్రమంతో ముందుకెళ్దామని కోరుకుంటూ జై గణేష్ అందరికీ.
మంత్రార్థ సఫలా సంతో పూర్ణా సంతు మనోర్థ శత్రుణాం విఘ్న వినాశంతు మిత్రాణాం ఉదయస్తవ అభయం జనిస్వ భవాన్ శంకరుద్ర మహామృత్యుంజయ రాజరాజ శ్రీ లలితాదేవి చరణ కమల ప్రసాద ప్రాప్త సతం జీవే సదా తదాస్తు.
నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూపదేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం వకార మంగళం వారబిందు రహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ జ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం శివశంకర మహాదేవ హరణేయ మంగళం అందాల తండ్రి స్వామి దారిదేయ తండ్రి చిరంజీవ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం బోలో పవనసుత వీర హనుమాన శ్రీగిరి నిలయ.
నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల విలని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లి లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళాజ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. స్వామి మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవద్లోచనాయ నవ్య నిత్య శోభనాయ విశ్వపాలనాయ భద్రవీశ చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సకల దునాయ సర్వధర్మ రక్షణాయ శాశ్వతాయ శక్తి పుత్ర సత్య మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సురమునిగణ సేవితాయ సమర విజయ కారణాయ సూర్యకో జయతు మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ.
భవాని త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధో త్వమేవ త్వమేవ విద్యా త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. జలేన శీతలీకరణం పుష్పాదివందనం వేదోక్తం సువర్ణమయ కర్పూరమయ మంగళ నీరాజనం సమర్ప.
అక్షంతలే ఇది ఇక్కడ ఉన్నాయి.